పొట్టి పిల్ల, నువ్వే నాకు దిక్కు మళ్ళా పొట్టి పిల్ల.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తున్నారు? తిన్నారా? మేమైతే తిని ఈరోజు అయితే చింతపండు కొడుతున్నాం. మన ఇంట్లోకి వాడుకోనికైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే తెచ్చినాం. చూడండి, ఇదైతే కొడుతున్నాం. చింతపండు కొట్టి అందులో ఇత్తు తీసేస్తే పుచ్చు పడదు, అందుకని మేమైతే కొడుతున్నాం. కొట్టి అయితే ఫ్రిడ్జ్లో పెడతాం. కిలోన్నర అంతా 2 కిలోలంత అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, అందరు ఏం చేస్తున్నారు? చింతపండు మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చి అయితే 10 రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా అది కొట్టలేం కదా, చింతపండు అయితే కర్ర అవుతుంది. ఇంకా కొట్టి అయితే మేము ఫ్రిడ్జ్లో పెడతాం. చింతపండు బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెడితే, ఖరాబ్ కాదు ఫ్రెండ్స్. చింతపండు అయితే చిన్న ఉంది, చూద్దాం. 4 అయితే అవుతుంది ఫ్రెండ్స్ టైము. అయిపోయేలోపు ఎంత టైం అవుతుందో చూద్దాం. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే చింతపండు కొట్టబోయేది ఫ్రెండ్స్, రోజుకొక గంప అయితే కొట్టేది. మన సబ్స్క్రైబర్లలో ఎవరన్నా చింతపండు కొట్టవేయరా? నేనైతే రోజుకొక గంపనే కొట్టేది. మా మమ్మీ అయితే 2 గంపలు కొట్టేది ఫ్రెండ్స్. చాలా రోజులకు ఇప్పుడు కొడుతున్నా కదా, ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి. మా ఊర్లో గంప కొడితే అప్పుడు 100 రూపాయలు ఇచ్చేది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంతనో ఏమో, మేమైతే కొట్టబోతలేం చింతపండు అయితే. నేనైతే చింతపండు కొడుతున్నా ఫ్రెండ్స్, మమ్మీ అయితే నార తీస్తుంది. ఇంకిద్దరం చెరొక పని చేస్తే దెబ్బ దెబ్బ అయిపోతుంది కదా. అప్పట్లో మేము చింతపండు కొడతారు కదా చెట్టు నుంచి అయితే, అదైతే ఏరనిక కూడా పోయినాం ఫ్రెండ్స్. పొద్దున్న దాకా ఏరితే అప్పట్లో చితలకాయలు ఈ చిన్న గంపలు ఉంటాయి కదా, దానిడైతే పెట్టేటోళ్ళు ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే కూలర్లకి అయితే ఇస్తుర్రు అనుకుంటా. ఈసారి చింతపండు అయితే తక్కువ అయింది, చాలా చింతపండు అయితే ఖరాబ్ అయింది కదా. మా సైడ్ అయితే చింతపండు బాగానే ఖరాబ్ అయింది చెట్లకు చూస్తే. చింతపండు పెద్ద ఎక్కువ ఏం తినం కదా, అది కొంచెం కొంచెమే వేసాం. మాకైతే ఇది సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, చింతపండు అయితే చిన్నగా ఉంది కదా, లేట్ లేట్ అవుతుంది చూడండి. చింతపండు ఈసారి అయితే రేటు లేదంట ఫ్రెండ్స్. ఈసారి చింతపండు ఈడికే ఖరాబ్ అయిందంటే ఇంకా రేట్ అయితే లేదంట. ఎట్లా కిలో అవుతుందో మీకు ఎవరికన్నా తెలిసి అయితే కామెంట్ చేయండి. నాకు నిజంగా నాకు తెలియదు ఫ్రెండ్స్ ఎట్లా కిలో అవుతుందో. ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి మీ సైడ్ ఎట్లా కిలో అవుతుంది అనేసి. చింతపండు గొల్ల పెద్దగా ఉంటే దెబ్బ దెబ్బ కొట్టొచ్చు. ఇంక ఇదైతే చిన్నగా 2 ఇత్తులే ఉంది ఒక చింతపండుకైతే. ఇంకా నేనైతే కొడుతున్నా, మమ్మీ అయితే నార తీస్తుంది. దెబ్బ దెబ్బనే అయిపోతుంది అనుకుంటున్నా. నిన్న మా సైడ్ అయితే ఫుల్ వర్షం పడ్డాయి ఫ్రెండ్స్, చెట్లన్నీ కూలిపోయినాయి.
నా వెనక మనీ ప్లాంట్ చెట్టు చూడొచ్చు, అది మొత్తం ఇరిగిపోయింది ఫ్రెండ్స్. నిన్న ఫుల్ గాలి వచ్చింది మా సైడ్ అయితే. టైం అయితే 6:30 అవుతుంది ఫ్రెండ్స్. చీకటి అయితే అయ్యింది. ఇంకా చింతపండు కొట్టేది అయితే అయిపోయింది. నారు కూడా తీసేది మొత్తం అయిపోయింది. చూడండి ఇంత అయితే వెళ్ళింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎట్లా అనిపించింది? బాయ్.